స్వాగతం కాకినాడ జిల్లా ప్రతిపాడు నియోజకవర్గంలో వైసీపీ పార్టీకి భారీ షాక్ తగిలింది నగర పంచాయతీ చైర్మన్ అలమండ సత్యవతి ఆమె భర్త వైసీపీ జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి కౌన్సిల్ తుని నియోజకవర్గ ఎన్నికల పరిశీలికలు అలమండ చలమైతో పాటు పలువురు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేశారు ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాలుగా యలేశ్వరం పరిధిలో రాజకీయ నేపథ్యం ఉన్న తమని స్థానిక వైసీపీ ఇంచార్జ్ ఎమ్మెల్యే అభ్యర్థి వారి బంధువులు స్థానికేతరులు తమని అణచివేసే కార్యక్రమాన్ని చేపడుతున్నారని ఆవేదించింది ఇంత వరకు జరుగుతున్నటువంటి నగర పంచాయతీ పరిణామాలన్నీ కూడా మిత్రులు వీడియో సోదరులు కానివ్వండి ప్రజలు కానీ గమనిస్తున్నారు మరి మమ్మల్ని ఎన్నుకున్నటువంటి ప్రజలు మీరు తీసుకున్న నిర్ణయానికి ఏలేశ్వర అభివృద్ధి కోసం ఎంతో కృషి చేస్తున్నారని చెప్పేసి అందరూ కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేశారు సభ్యులు మరి అటువంటి కార్యక్రమాల్లో కూడా మేము చేసిన తీర్మానానికి కానీ వ్యక్తిగా మాకు కానీ విలువలు లేకుండా ఎవరికైతే ఇన్ఛార్జ్ ఇచ్చామో వాళ్ళు వాళ్ళ బంధువులు ఈ ఏలేసర్ నగర పంచాయతీ మీద ఆధిపత్యం కోసం పోరాటం చేయడం జరుగుతుంది కానీ ఈవేళ ఏదేశం ఉన్న ఏ రాజకీయ నాయకుడితో కానీ ఏ పార్టీ వ్యక్తితో కానీ ఇప్పుడు ఎవరైతే అజమాయిషి చేద్దాం ఉన్నారో వాళ్ళకి ఎవరికి సంబంధం లేదు కేవలం వాళ్ళు కోరుకునేది ఏలేసిన మీద పెత్తనం తప్ప ఏదేశం ప్రజల మనోభావాలు తెలుసుకునేటువంటి పరిస్థితులు అయితే లేరు కష్టపడి పని పనిచేద్దామని ఉద్దేశంతో అంతా ఉండి పార్టీని విజయాన్ని తీసుకు గెలుపు తీసుకొద్దామని అనుకున్నా సరే వాళ్ళు పార్టీ గెలుపు కన్నా మా మీద ఆధిపత్యం కోసమే వాళ్ళు ఎక్కువగా కష్టపడుతున్నట్టు తెలిసింది కాబట్టి ఇటువంటి ఇబ్బందులు ఉన్నటువంటి పరిస్థితిలో మనోభావాలు చంపుకొని ఆత్మాభిమానులు చంపుకొని పార్టీలో పనిచేయటం కన్నా పార్టీకి రాజీనామా చేయాలని చెప్పేసి మేము అందరం కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది దాని విషయంలోనే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేద్దామని చెప్పి చైర్మన్ కానీ దీని కానీ మాజీ కౌన్సిలర్స్ కానీ కుల పెద్దలు కానీ వివిధ సంఘాల నాయకులు కానీ ఒక నిర్ణయం తీసుకుని పార్టీకి రాజీనామా చేయాలనే ఉద్దేశంతో మీ ద్వారా తెలియజేయాలని ఉద్దేశంతో మిమ్మల్ని పిలిచి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది అదే తెలుసు అంటే ముప్పై సంవత్సరాల నుంచి మేము రాజకీయంగా మీ అందరూ తెలుసు అయినా మా మా మనస్తత్వం నిన్న మొన్న వచ్చినటువంటి కార్యకర్తలు కూడా కలుపుకొని నిన్న మొన్న వచ్చిన కార్యకర్తను కూడా కలుపుకొని మా గ్రామంలో అందరూ కలిసి వెళ్ళాలనుకుంటే తప్ప ఒకళ్ళ మీద ఒకళ్ళు ప్రయత్నం చేయలేటువంటి భావన ఎప్పుడు లేదు కానీ ఎవరో బయట నుంచి వచ్చి ప్రయత్నం చేస్తా సరే మావారు చాలా మంది ఇబ్బంది పడుతున్నారు అది బయటకు వచ్చి చెప్పలేనటువంటి పరిస్థితి ఇలేషన్ లో ఈవేళ నూటికి తొంభై శాతం అది ఉంది అది బయటకు వచ్చి చెప్పుకోలేక ఆగారు తప్ప మీకు చెప్పింది వాస్తవం